ఉన్నా వారు ముగ్గురు ఒక్కరే, ఏకమై ఉన్నారు.
ఏకమై
అంటే చూడండి, నేనున్నా, నాలో ఆత్మ ఉంది, ప్రాణం ఉంది. ఇప్పుడు నేను చనిపోతే నా ప్రాణం ఒక దగ్గరికి పోతే, ఆత్మ ఒక దగ్గరికి పోతే, శరీరం సమాధి మట్టిలో వేస్తారు. మూడు డివైడ్ అవుతుందా లేదా? మళ్ళీ పునరుద్ధానం వచ్చినప్పుడు నా ఆత్మ నాలో వస్తాయి, నా ప్రాణం నాలో ఊదపడతాయి, నేను పునరుద్ధానం పునరుద్ధానం చెందుతానా లేదా? దేవుడు అనుకుంటే నన్ను విడదీయగలుగుతాడు, చేర్చగలుగుతాడు. సో దేవుడు అంటే ప్రాణం, ఆత్మ, శరీరం నాలో ఒక్కటైనప్పటికీ కూడా విడిపోయినప్పుడు అది సెపరేట్ సెపరేట్ అవుతుందా లేదా? సెపరేట్ సెపరేట్ చోటుకు వెళుతుందా లేదా? సెపరేట్ సెపరేట్ సారాంశం కలిగి ఉందా లేదా? అలాగా ఒకే దేవుడు ఆయన డివైడ్ అయినప్పుడు మూడు సాక్షులుగా మారినప్పుడు వేరు వేరుగాను ఒక్కటిగాను ఏకమై ఉన్నారు. మీకు అర్థమవుతుందా అండి?
Three in one. Three in one.
Three in one, మూడుగా డివైడ్ అయి కలిసి ఒకే ఆలోచన, ఒకే మాట, ఒకే క్రియలుగా ఉన్నారు. సరే, ఇది ఇప్పుడు దేవుడు మూడు సాక్షులుగా మారారు. ఇప్పుడు తండ్రి దేవుడు పాత నిబంధనలో నేనే దేవుడు అని చాలా చోట్ల వచ్చి చూపిస్తున్నారు. ఇప్పుడు ఆయన ఒక్కరే దేవుడు అని చెప్పడానికి ఆస్కారం లేదు. కారణం ఏంటంటే మినిమం రెండు లేదా మూడు సాక్షులు కంపల్సరీ కావా. దానికి ఏం చేయాలా? యెషయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం చదువుతాం సరే. యెషయా గ్రంథం ముప్పై నాలుగులో పదహారు చదవండి. యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదహారు, Isaiah chapter thirty four sixteen.
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. ఆ జంతువులలో ఏదియు లేక యుండదు, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు.
చూడండి, దేని జతపక్షి చూడండి, దేని అనేది ఒకటి, జతపక్షి అనేది రెండు. ఓకే, ఇప్పుడు ఒకటి రెండు సాక్షి లేకుండా ఉండదు. వన్ ప్లస్ టూ త్రీ, ఏదైనా మూడులే ప్రారంభించి మూడులే ముగిస్తాం. ఇప్పుడు తండ్రి దేవుడు దేవుడిని తనలో చూపించిన ఆయనకి ఎన్ని సాక్షులు మినిమం ఉండాలా? రెండు సాక్షులు ఉండాలి, మినిమం రెండు సాక్షులు, మాక్సిమం. ప్రతి వారు ఎవరికి వారు సమర్పిద్దాం. దేవు మాతో మాట్లాడినందుకు స్తోత్రం, మీరు మాతో అర్థం చేయించినందుకు స్తోత్రం, మీకు స్తోత్రం కలుగునుగాక. లంచ్ బ్రేక్ లో మేము వెళుతున్నాం. హాఫ్ అన్ అవర్ లో మళ్ళీ మీ దగ్గర కూడి రావడానికి కృప దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి మీ పాదంలో వచ్చిన ప్రతి వారిని సమర్పిస్తున్నాం తండ్రి.
Amen.
మీ భర్త కొరకు ఒకసారి తలంచు. మీ మధ్యలో మూడో వ్యక్తికి ఏ విధమైన చోటు లేదు. ఆదామా అవ్వను ఎక్కడ ఉన్నా నిరాధారముగా శూన్యముగా ఉన్న జీవితం క్రమముగా పక్వతగా మార్చబడాలి. సమర్పించు. దేవా, మూడో వ్యక్తి సాతాను నా లోపల నుండి పారదోల పడుదునుగాక. సాతానా వెళ్ళిపోము, యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నాను. నీ జీవితం సరిచేయబడాలి. ప్రార్థన చేయండి. దేవా, నా నిరాధారమైన జీవితం, క్రమం లేని జీవితం క్రమముగా మారాలి, సరిచేయబడాలి. సమర్పించుకుంటున్నాం, సమర్పించుకుంటున్నాం. ప్రార్థన సమర్పించుకుంటాను బ్రదర్.
మహాపరిశుద్ధుడా, ప్రేమ గల దేవ, ఘనమైన శ్రేష్టమైన నామములో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా.
జన్మదినంలో జరిగిన కార్యమును మరియా చూసి, ఆ లూకా సువార్త రెండో అధ్యాయం ఇంటికి వెళ్ళి చదవండి. మరియా ఈ జరిగిన సంగతులన్నీ చూసి విస్మయం నొంది ఆశ్చర్యపడి హృదయంలో దాపెట్టి తలపోసుకుంది అని ఉంది. వాళ్ళు గొర్రె కాపరులు జరిగిన సంగతి అంతా విన్ చూసి దారిలో పోతుండగా జనాలకు ప్రసిద్ధపరుస్తుండగా జనాలంతా విస్మయం నొందిరి. ఏంది విస్మయం? ఈ జరిగిన కార్యం ఇది ప్రవచన వాక్యం యొక్క నెరవేర్పు. గొర్రె కాపర్లు కూడా ఆశ్చర్యం, అవునా? సో ఆ విధంగా యేసుక్రీస్తు వారి జన్మదినం వెదుగుదల జరిగింది. యేసుక్రీస్తు వారి రక్తంలో మరియా రక్తం అసలు కలువనే కలువలేదు. యేసుక్రీస్తు వారును కన్నడానికి మరియా గర్భసంచి మాత్రమే వాడబడ్డాయి తప్ప మరియావుకి యేసుకి అసలు ఏ విధమైన సంబంధము లేనే లేదు. నేను రోమన్ క్యాథలిక్ బ్యాక్గ్రౌండ్. రోమన్ క్యాథలిక్లో మరియా అంటే మాదా, యేసును పందతిట్టు పరిస్తారు, మాదని ఒక్క మాట గొంతు చంపేస్తారు మా వాళ్ళు, అంత భయంకరమైన వాళ్ళు. సో దానిలో పుట్టి పెరిగిన నేను చెప్తున్నాను, మరియావుకి యేసుకి ఏం లేదు, సంబంధమే లేదు. యేసు దేవుడు, మరియా మానవరాలు. అందుకాబట్టి యేసు క్రీస్తు పన్నెండు సంవత్సరం అయిన తర్వాత ముప్పై సంవత్సరం వరకు మరియా యోసేపుతో పాటు లోబడి సాతానికి అర్థమైంది. ఎవడు మన పురాణంలో చదివితే కృష్ణుడు ఏం చేస్తాడంటే, ఈ ప్రవచన వాక్యం యేసుకు రాయబడ్డాయి కదా, వీడికి నెరవేరుతలేదు, వీడు డూప్లికేట్ కదా, వీడు వీడేమో ఒరిజినల్ యేసుకు నెరవేరింది కదా, నాకెందుకు నెరవేరట్లేదు, నేను ఏం చేస్తా, కావాలని నెరవేర్చుకుంటా అని ఒక్కొక్క ఇంటికి పోయి పలగొట్టి వాడు వాడు వెన్న తింటాడు దొంగతనం చేసి. ఆ విధంగానే ప్రవచనం నెరవేరుస్తామని. సో వాడు దొంగ కృష్ణ అనేది మనం గ్రహించాలి. ఒక అపోస్తుల పిలుపు కలిగిన వాడు ఆంధ్ర తెలంగాణ. ఆయన అంటున్నాడు, యేసు క్రీ క్రీస్తు కృష్ణ క్రీస్తు క్రీస్తు కృష్ణ అయినా క్రైస్త అయినా రెండు ఒకటే అంటున్నాడు. అది ఎలా ఒకటే ఏంటంటే ఇలా చెప్పి ఒకటి అంటున్నాడు. అలా ఒకటి కాదు, ఒరిజినల్ ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే. ఒరిజినల్ కరెక్ట్గా అర్థమైతే డూప్లికేట్ ఏం చేస్తుందో మనకు అర్థమైపోతుంది. రెండోది హబక్కూకులో ఒకటో అధ్యాయం దానిలో హబక్కూకు ఒకటి పదమూడులో దేవా నీకు వ్యతిరేకముగా, నీ చిత్తానికి వ్యతిరేకముగా నా జీవితంలో కలిగి ఉన్న ప్రతి తప్పుడు ఆలోచన కార్యములను నేను మీ సన్నిధిలో మొరబెడుతున్నది. ఒక్కసారి మా ఆత్మలో కలిగిన అక్రమమును మీ సిలువ నీరు ద్వారా కడిగి శుద్ధీకరించండి దేవా, శుద్ధీకరించండి, శుద్ధీకరించండి, శుద్ధీకరించండి. శుద్ధి, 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 శుద్ధి. శుద్ధీకరించుకుందాం, శుద్ధీకరించుకుందాం. ఎవరికి వారు, ఎవరికి వారు ప్రాణం గురించి ధ్యానం చేద్దాం. హృదయం యొక్క నింపుదల నోరు మాట్లాడుతుంది, ఆత్మ యొక్క నింపుదల ప్రాణం మాట్లాడుతుంది. సిలువలో యేసుక్రీస్తు తన ప్రాణం నరికి వేయబడినప్పుడు బలియాగముగా మారిన ఆయన ప్రాణం ప్రాణమును విడిచిపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన విడిచిపెట్టిన జీవ శ్వాసం మన శ్వాసంలో కలిగి ఉన్న, ప్రాణంలో కలిగి ఉన్న చెడు మాటలు, రెండు మాటలు, తప్పుడు మాటలు, కొండెంలాడుడు, బూతులు, అన్ని రకాలైన తప్పుడు సిద్ధాంత మాటలను కడిగి శుద్ధీకరించమని ప్రార్థన చేయాలి. శుద్ధి, శుద్ధి, శుద్ధి. దేవా, మా నాలుకను శుద్ధి చేయండి, మా నోరును శుద్ధి చేయండి, మా యొక్క ఎముకలను శుద్ధి చేయండి, మా హృదయంను శుద్ధి చేయండి, మనస్సును శుద్ధి చేయండి. శుద్ధీకరించుకుందాం, శుద్ధీకరించుకుందాం, శుద్ధీకరించుకుందాం. ఏమైనా తెలిసి తెలియకుండా ఆలోచన విధానంలో, మాటల్లో తప్పు చేసినట్టయితే క్షమాపణ అడుగుదాం. దేవా మమ్మల్ని పరిశుద్ధపరచండి దేవా, మమ్మల్ని శుద్ధీకరించండి దేవా, మమ్మల్ని శుద్ధీకరించండి దేవా, శుద్ధీకరించండి దేవా. అడుగుదాం దేవుణ్ణి, అడుగుదాం. దేవా స్తోత్రం, స్తోత్రం, శుద్ధీకరించండి దేవా. మూడవదిగా సిలువలో కార్చిన రక్తం ద్వారా శరీరం నరకబడినప్పుడు ఆయన రక్తమును కార్చారు. ఆ రక్తం చేత నా శరీరంలో, నా అవయవాల ద్వారా, నా కాలు, నా చేతులు, నా సైగలు, నా నడకలు, పనులు, క్రియలు ఏదో ఒక విధముగా నేను పాపం చేస్తూ ఉన్నాను. దేవుడు తప్పుడు పనులు చేసినట్టయితే మీరు కల్వారి సిలువలో నుండి మా మీ రక్తం ద్వారా మమ్మల్ని కడగండి నాయన. పాపం లేని శరీరం దయచేయమని అడుగుతున్నాం, దయచేయమని అడుగుతున్నాం. కడగండి, కడగండి. తన్ను తాను శోధించి దేవుని సన్నిధిలో శుద్ధీకరించుకుందాం. మనుషులు ముఖమును చూస్తారు, దేవుడు హృదయ అంతరంగమును ఎరిగిన దేవుడై ఉన్నాడు. ఆ దేవుని వైపు మనం చూద్దాం, దేవుని వైపు మనం చూద్దాం, దేవుని వైపు మనం చూద్దాం. పరిశు స్తోత్రార్హుడా నిన్నే స్తుతింతును, ఆరాధన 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 నా ఎడల నీకున్న తలంబులు అది శ్రేష్టమైనది, అది మిన్ననైనది. నా ఎడల నీకున్న తలంబులు అది శ్రేష్టమైనది, అది మిన్ననైనది. శాశ్వతమైన కృప చూపినావు, నా ఎడల నీవు చూపినావు. శాశ్వతమైన కృప చూపినావు, నా ఎడల నీవు చూపినావు. ఆరాధన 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 ఆరాధన. దేవా సమర్పించుకుంటున్నామని మనం ప్రార్థన.
ప్రార్థన చేస్తున్నాం. చెప్పబడిన వినబడిన ఈ యొక్క సంఘము గుర్చిన మర్మముల నిమిత్తం దేవుడు మన కన్నులు తెరచులాగున, వాక్యము గ్రహించలాగున, మన హృదయంలో నింపబడి దాని ద్వారా ఆశీర్వాదాలు పొందలాగున ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ దాసులు, దైవదాసులు చెప్పబడిన ఇదిగో తండ్రి సంఘమును గుర్చిన మర్మముల నిమిత్తం నీకు వందనాలు, స్తోత్రాలు. సంఘము అనేక విధాలుగా అనేక చోట్ల కట్టబడుచున్నప్పటికీ నీ వాక్యానుసారంగా ఉండట్లేదు, నీ వాక్య ప్రకారం కట్టబడట్లేదు. అపోస్తులు కాని వారు పిలుపు లేకుండాను అనుగ్రహము లేకుండాను మరి ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు సంఘము కట్టుటకు, సంఘం అనబడుటకు పురమాయించుకుంటున్నారు, పురికొల్పబడుతున్నారు. నీ దర్శనము, అనుగ్రహము, నీ
కానీ నూనె లేదు. నూనె అదేంటి? వాక్యమే నూనె. వాక్యమే నూనె పోయిందంటే ఏం లేదు. సో చేయి విడవబడతారు. ఇప్పుడు వీడు వచ్చి నేనే ప్రజాపతి అన్నప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది, ఆహా యేసు ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయింది కదా, ఈవిడెవడు అంటే నువ్వు అది కాదురా బాబు అంటే వాడు రాజ్యంలో ఎదిరిస్తారు. ఎదిరించినప్పుడు వాడు.